హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు వచ్చేసరికి బీసెంట్ రోడ్లో Rs brothers shopping mall అయితే ఓపెన్ అయింది కదండి, న్యూ బ్రాంచ్ అనేది. దానికైతే మనం వీడియో షూట్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఎంట్రన్స్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేశారండి ఎంటర్టైన్మెంట్ కోసమని. ఇదంతా చూస్తున్నారు కదా, క్రౌడ్ కూడా ఫుల్ ఉన్నారండి. అసలు వీడియో షూట్ చేయడం కూడా కష్టమైపోయింది, పర్మిషన్ కూడా దొరకలేదండి. బట్ మీ అందరి కోసం ఏంటంటే ఓపెనింగ్ రోజే వీడియో షూట్ చేస్తే ఆఫర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి శాంపిల్ కోసం కొంచెం చిన్న స్మాల్ వీడియో అండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. క్రౌడ్ చూస్తున్నారు కదా, ఫుల్ ఉన్నారండి. ఎంట్రన్స్లో దేవుని విగ్రహం అయితే పెట్టారనమాట. ఇక్కడ ఎంట్రన్స్ sarees తో స్టార్ట్ అయిపోయిందండి. వీటిలో కూడా కొన్ని sarees చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసరికి fancy sarees అండి. శాంపిల్కి ఒక టూ టూ sarees షేర్ చేశానండి కౌంటర్కి. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసారు కదా, సూపర్గా ఉంది అసలు. కాంట్రాక్ట్స్లో పళ్ళు బార్డర్ అయితే వచ్చేస్తుందండి. బ్లౌజ్ చూడండి, హెవీ వర్క్ అండి. హ్యాండ్స్కి అయితే కట్ బార్డర్ కూడా వచ్చేస్తుంది. మనకి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్లో ఈ శారీ అయితే. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అయినప్పుడు కూడా బై చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి. ఇందులో చాలా కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక శారీ అనేది చూద్దాము. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీ అయితే. మంచి స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది అండ్ ప్లెయిన్ అనమాట. ఆల్ ఓవర్ ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చిందండి శారీ. చిన్న జరీ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. All over plain. Blouse వచ్చేసరికి మనకి డిఫరెంట్గా ఉంటుంది, చూపిస్తాను. ఇది చూడండి, జరీతో ఉంటుందండి పళ్ళు అయితే. బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్లోనే ఉంటుందండి. ఇలా బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ప్రైస్ చూడండి friends, nine fifty rupees sari, nine ninety five rupees sari ఇప్పుడు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుందండి. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, అరిటాకు గ్రీన్ అండ్ అలాగే ప్యారెట్ గ్రీన్, రెడ్ అండి. త్రీ కలర్స్ అనమాట. ఇప్పుడు ఇంకొక సెక్షన్కి వచ్చాము, సింథటిక్ sarees అండి ఇక్కడ అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసరికి మనకి సిల్క్ ఫ్యాన్సీ, సారీ సిల్క్లోనే మనకి జార్జెట్, షిఫాను, క్రేపు అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక శారీ కూడా చూద్దాము. ఈ శారీ చూడండి, భలే ఉందండి కలర్ కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ స్మాల్ డిజైన్ వచ్చేసింది. పళ్ళు కూడా చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ అయితే జార్జెట్ శారీ అండి. ఇది చాలా బాగుంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ది only three ninety rupees ninety five రూపీస్కి వచ్చేస్తుంది. ఇది చూడండి, క్రేప్ శారీ వస్తుందండి. మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ చూడండి చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. ఇది కూడా ప్రైస్ చూద్దాం ఒకసారి, ఎంత పడుతుంది ఏంటి అనేది.
జస్ట్ ఓపెనింగ్ ఆఫర్స్ ఎంత పర్సెంట్ ఉంది, ఎంత ఉన్నాయి ప్రైజెస్, శారీ కలెక్షన్ ఎలా ఉంది అని మీకు చూ తెలియడం కోసం చూపిస్తున్నాను. కొంతవరకు మాత్రమే వీడియో షూట్ చేయగలిగానండి, అంతకన్నా అయితే పర్మిషన్ లేదనమాట. ఇది చూసారు కదా, five fifty rupees only three ninety రూ నైంటీ ఫైవ్ రూపీస్కే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్లో. ఈ శారీ చూడండి ఫ్రెండ్స్, జార్జెట్లోనే మనకి షిబోరి డిజైన్ లాగా వచ్చింది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది దీనికి కూడా. ఇది పళ్ళు అండి, చాలా బాగుంది శారీ అయితే. ఇది చూడండి, four fifty rupees sari only two ninety నైన్కే వచ్చేస్తుందండి. ఇక్కడ వచ్చేసరికి సమ్మర్ జార్జెట్ sarees అని చెప్పి ఉన్నాయండి. ఇవి కూడా ఒక టూ sarees అయితే చూద్దాము. వీటిల్లో కూడా అసలు అన్నీ కూడా ఇవి మనకి డోలా ఫ్యాబ్రిక్తో వస్తాయండి. మంచి ఫ్యాన్సీ sarees లాగా ఉంటాయి. వేర్ చేసినా కూడా లుక్ అయితే డీసెంట్గా ఉంటుందండి. ఇలా ఉంటుందన్నమాట. క్యాటలాగ్ చూసారు కదా, వేర్ చేసినా కూడా అలాగే ఉంటుంది. పళ్ళు బ్లౌజెస్ అయితే కాంట్రాస్ట్లో వచ్చేస్తాయండి. బోర్డర్ చూడండి, కంచి బోర్డర్ ఇచ్చారండి. ఓన్లీ ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్కే వచ్చేస్తుందండి శారీ అయితే. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా. ఇప్పుడు వచ్చేసరికి అందులోనే మనకి ఇంకొక డిజైన్ మారుతుందండి. ఇది డిజైన్ కలర్ కూడా. ఇవన్నీ కూడా ప్రైజెస్ వీటి మీదే కనిపిస్తున్నాయి, ఒకసారి చూడొచ్చు మీరు కూడా. ప్రతిదానికి కూడా కంచి బోర్డర్స్ అయితే వచ్చాయండి. అసలు కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. అసలు మనకి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉందండి. మీకు అది కూడా జస్ట్ ర్యాండమ్గా చూపించేస్తాను ఈ వీడియోలోనే. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా డోలా ఫ్యాబ్రిక్తోనే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ఇందులో కలెక్షన్స్ అన్నమాట. జస్ట్ శాంపిల్కి మాత్రమే కొన్ని షేర్ చేశాను. ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి క్యాటలాగ్ sarees అంటండి ఇవన్నీ కూడా. వీటిలో కూడా చూపిస్తాను చూడండి sarees. ఇది చూడండి, మంచి స్మూత్ ఫినిషింగ్ అండ్ లైట్ వెయిట్లో వస్తుందండి శారీ అయితే. క్యాటలాగ్ చూడండి, వేర్ చేసినా కూడా ఇలాగే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుందండి. ఇక్కడ చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి ఆఫర్లో మనకి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి లైట్ వెయిట్లో sarees అయితే మనకి. మంచి కాస్ట్లీ sarees అనమాట. ఇవన్నీ కూడా ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను అన్నిటికీ కూడా వన్ బై వన్ చూడండి. చూసారు కదండి, చాలా బాగుంది. ఈ రోజే గ్రాండ్ ఓపెనింగ్ అయితే జరిగిందండి. మార్నింగ్ కీర్తి సురేష్ వచ్చారు కదా ఓపెనింగ్ కూడా. బట్ నేనైతే ఓపెనింగ్ వీడియో ఏం షూట్ చేయలేదండి. బట్ మీ అందరికీ కావాల్సింది ఏంటంటే sarees కలెక్షన్ కదా, కలెక్షన్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి మీ అందరికీ తెలియడం కోసం అని అతి కష్టమైనా కూడా ఓపెనింగ్ రోజే వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. క్రౌడ్ కూడా ఫుల్ ఉన్నారండి, అసలు వీడియో తీయడానికి కూడా అవ్వలేదన్నమాట, అలా ఉండింది క్రౌడ్ అయితే. కలెక్షన్ చూస్తున్నారు కదా, ప్రతిదానికి కూడా ప్రైస్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి విత్ బ్లౌజ్ వస్తుందండి, వర్క్ తోటి, హెవీ వర్క్ అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ బ్యాగ్స్, యాక్సెసరీస్ అన్నీ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసరికి ఇదంతా కూడా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే జ్యువెలరీలో కూడా. ఇక్కడ వచ్చేసరికి మనకి బీడ్స్ కలెక్షన్ అనమాట. మోనాలిసా బీడ్స్ ఇప్పుడు trending లో ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయండి. ప్రైజెస్ కూడా మెన్షన్ చేసి ఉన్నాయన్నమాట ప్రతిదీ కూడా వాటి మీదే. ఇవి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి.